విన్నాను. వినిపించడం లేదు, అర్థం అవ్వలేదు. మీరు అది మళ్ళీ నెక్స్ట్ టైం మీకు చూడాలని కూడా అనిపించదు. అలా ఉంది. చాలా బాగలేదు. అసలు కొంచెం కూడా వినిపించలేదు, క్లారిటీగా లేదు. మీకు అర్థమైనట్లయితే నాకు కామెంట్ చేయండి. నిన్న నేను పెట్టే వీడియో మీకు అర్థమైనట్లయితే నాకు కామెంట్ చేయండి. అయితే మీకోసం మళ్ళీ నేను ఈరోజు సేమ్ పెడుతున్నాను. ఎందుకంటే మీకు అర్థం అవ్వలేదు కదని చెప్పి నేను ఇప్పుడు పెడుతున్నాను. అయితే సేక మా పిన్ని బాబాయ్ వాళ్ళు వేరే వేరే దగ్గర అద్దెకుండేవారనమాట. శాంతి, శేఖరు. అయితే వాళ్ళిద్దరూ అద్దెకుంటే ఇంటిగల వాళ్ళేమో కరెంటు బిల్లు అంతొచ్చింది, ఇంతొచ్చిందని చెప్పి చా వాళ్ళు చెప్పేవారనమాట. అంటే కరెంటు బిల్లు వచ్చిన దానికంటే ఎగస్ట్రా వచ్చిందని చెప్పేవారు. వీళ్ళు ఏమీ అడగలే అడగలేదనమాట వాళ్ళకి. ఇంతొచ్చిందా ఒకసారి కరెంటు బిల్ చూపించండి అని ఏం చెప్పలేదు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు అనుమానించాలని ఏమనిపించలేదు. వాళ్ళకి అసలు సమాధానం కూడా చెప్పలేదు. అయితే వీళ్ళిద్దరు భార్యాభర్తలు ప్రేయర్ చేసుకున్నారు. ఏంటి దేవా, వీళ్ళు కరెంటు బిల్లు చాలా ఎక్కువ చెప్తున్నారు, మాకు ఇల్లు లేదనే కదా ఇంతలా చెప్తున్నారు, కనీసం చూపించనే చూపించలేదు, మేము అడగలేదనే వాళ్ళు చూపించట్లేదు అని వాళ్ళు ప్రేయర్ చేసుకున్నారు. ఇద్దరు ఏడ్చుకుంటూ కన్నీటి ప్రార్థన చేశారు. అయితే ప్రార్థన చేస్తే వాళ్ళు ప్రార్థన చేసి ఇంట్లో ప్రార్థన చేసుకున్నారు. నెక్స్ట్ వాళ్ళు వాళ్ళ చర్చి పాస్టర్ గారితో కూడా ప్రేయర్ చేయించుకున్నారు. అయితే ప్రేయర్ చేయించుకున్న ఒక టెన్ డేస్ తర్వాత వీరికి ఒక ఫోన్ వచ్చిందనమాట. అయితే ఎక్కడో నలభై లక్షలకి స్థలము అదే ఇల్లు ఉందని చెప్పారనమాట. కానీ దేవుని కృప బట్టి, ప్రేమ బట్టి నలభై లక్షల ఇల్లు పదిహేను లక్షలకే ఉందమ్మా, మీరు ఎలాగోలాగా ఇబ్బంది అయినా ఏదో చేసి కొనుక్కోండి అని చెప్పారు. దేవుడు చేసిన మేళ్ళు ఇలా ఉంటాయి. ఎవ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా దేవుడు సహాయం చేస్తాడు తప్ప పైనుంచి దేవుడు దిగొచ్చి డైరెక్ట్ దేవుడు మనకు సహాయం చేయడు. కన్నీటి ప్రార్థన వాళ్ళిద్దరూ చేశారు. నెక్స్ట్ వాళ్ళకు కరెంటు బిల్లు ఇంత వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళకి రిటర్న్ ఏం సమాధానం చెప్పలేదు. మనము కూడా అంతే, మనం ఎవరికైనా మనల్ని ఎవరైనా ఏమన్నా కూడా మనం సమాధానం చెప్పకూడదు, అది దేవునికే మనం అప్పచెప్పాలి. అప్పుడు దేవుడు కలుగు చేసుకుంటాడనమాట. దేవుడు యుద్ధం చేస్తాడు. ఇప్పుడు దావీదు గొలియాతుతో యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు చిన్నోడు, గొలియాతు చాలా పెద్దవాడు. కానీ దావీదు ఎందుకు ముందుకెళ్ళాడంటే గొల్ గొలియాతు కంటే నా వెనకున్న నా దేవుడు చాలా బలవంతుడు, గొప్పవాడు అని చెప్పి వెళ్ళాడు అనమాట. అక్కడ దే దేవునికి అవకాశం ఇచ్చాడు కలుగు చేసుకోవడానికి. దేవుని శక్తితో వెళ్ళాడు, దేవుని మాట మీద వెళ్ళారు కాబట్టి దావీదు గెలిచాడు. అదే మన మన తెలివితేటలతో మన ప్రవర్తనతో వెళ్తే మనం ఎక్కడా గెలవలేము.
అందుకే చెప్తున్నాను, దేవుని దగ్గర చాలా మోకాలు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, చాలా మనసు పూర్తిగా దేవుని మీదే ఆనుకొని, దేవుని మీద బరువు భారమేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే ఈ ఈ ఐదిట్లకి చాలా తొందరగా జవాబొస్తుంది. ఎందుకంటే నేను అనుభవించాను. నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నానంటే అది దేవుని కృప. చాలా నా సాక్ష్యం చెప్పాలంటే అది చాలా టైం పడుతుంది. మూడు నాలుగు గంటలు చాలా లాంగ్ అయిపోతుంది. ఏదో ఒక రోజు మీతో పంచుకోవాలని ఎప్పటి నుంచో చెప్తున్నాను. కానీ నేను వీడియో పెట్టలేదు. ఖచ్చితంగా పెడతాను. ఏదో షార్ట్ వీడియో పెట్టాను. నాకు ఇలా క్యాన్సర్ నుంచి నన్ను ప్రాణాలతో నేను బయటపడ్డానని చెప్పి నేను వీడియో పెట్టాను. అది కొంచెం చాలా చిన్నది, అర్థం కా కాదనమాట కొంచెం ఉంటే. అందుకే దేవుని పట్ల నిజాయితీగా ఎవరు మన లేటన్నా మనం సమాధానం చెప్పకుండా అది దేవునికి అప్పచెప్తే దేవుడు మన తరపున వాళ్ళతో యుద్ధం చేస్తాడనమాట. వాళ్ళకి అంత అద్భుతం జరిగింది. నలభై లక్షలు ఎక్కడ, పదిహేను లక్షలు ఎక్కడ, చాలా దేవుడు అద్భుతాలు ఇలా ఉంటే మనము ఊహించిన దానికంటే అధికముగా దేవుడిస్తాడు. అంతేకాకుండా మొన్న మీకు చెప్పాను కదా ఒక విషయం, ఒక డ్రైవరు నిజాయితీగా ఉంటే ఆ కారు ఎక్కి ఆవిడ డబ్బులు మర్చిపోయినా మళ్ళీ ఆవిడకి రిటర్న్ తిరిగి ఇచ్చినందుకు ఫలితం ఏంటి, అంత మోసం చేయకుండా ఆవిడకి రిటర్న్ ఇచ్చినందుకు కారు వచ్చింది, ఇద్దరు పిల్లలు చదివించారు, వాళ్ళ ఆవిడకి అనారోగ్యంతో ఉంటే బాగు చేశారు. చూడు ఎన్ని మేలు జరిగాయి. ఆ నిజాయితీకి దేవుడు అక్కడ మార్కులేశాడు. ఈ లోకంలో ప్రజలు ఇప్పుడు మౌనంగా ఉన్నంత మాత్రాన, సమాధానం చెప్పినంత మాత్రాన మనం చేతకాని వాళ్ళం కాదు. మన తరపున దేవుడు ఉన్నాడు. దేవుడు కలువ చేసుకున్నంత మనం మౌనంగా ఉండాలి. ఆ క్షణం వాళ్ళు అనుకోవచ్చు, వీళ్ళేంటి మేము ఎన్నన్నా వీళ్ళు ఏమి సమాధానం చెప్పలేదని వాళ్ళు అనుకుంటారు. కానీ మనకి ఎక్కడ మార్కులు పడతాయి? దేవుడి దగ్గర మార్కులు పడతాయి. మనలాంటి మనుషుల దగ్గర మనకి మార్కులు పడితే ఎంత, పడకపోతే ఎంత, అది నిమిషం మాత్రమే ఉంటుంది. కానీ అదే దేవుడు పట్టించుకుని దేవుడు మార్కులేస్తే ఎంత సంతోషంగా ఉంటుంది అసలు, ఎంత మనం ఊహించలేని సంతోషం మనకి ముఖ్యమా? చిన్న చిన్న ఆనందాలు ఈ లోకంలో ప్రజలు మనము గొడవగా ఉండి సమాధానాలు చెప్పి అలా ఉంటే గొప్ప ఏం కాదు కదా. ఆ క్షణం మాత్రమే వాళ్ళు మెచ్చుకుంటారు, కానీ తర్వాత ఎన్నెన్నో చెప్పుకుంటారు. లోకము తీరంతే. దేవుడి మీద బరువు భారం వేసి ఉండాలి. ఈరోజు నేను భర్త లేకపోయినా ఇంట్లో కనీసం ఒక్కొక్క పూట తినడానికి కూడా ఉండదు. కానీ దేవుని ప్రేమ బట్టి ఎవరో ఒకరు సహాయం చేయడము, ఆకలంటే చాలు ఏ ఏదో ఒక రూపంలో నాకు వస్తూనే ఉంటుంది. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఆకలితో ఉంచడండి. మొన్న ఎప్పుడో ఒకరోజు, ఆ రోజైతే ఇంట్లో ఏమి లేవు, చాలా ఆకలేసింది మా పాప అన్నమా అంటే, ఆ రోజు ఎవరో హ్మ్. మేము ఒకసారి ఆ హోటల్‌లో హ్మ్. మేము మా పాప అన్నదనమాట. అమ్మ ఇక్కడ ఎప్పుడైనా మిల్స్ కొనుక్కుందామమ్మా, ఏదైనా కొనుక్కుందామా అని చెప్పిందనమాట. అయితే చెప్తే మేము ఆహ్, ఆ రోజు మేము చెప్ చెప్పిన ఒక ఐదు రోజుల తర్వాత మాకింట్లో ఇబ్బందిగుంది. ఆ రోజు అన్నం వండలేదనమాట. ఆకలేసిందమ్మని చెప్తే, ఆ తర్వాత రోజు ఎవరో సారు మాకు అసలు అతనెవరో మాకు తెలీదు. మేము నడిచొస్తుంటే మమ్మల్ని చూసారంట. చూసి చూసి మమ్మల్ని ఆపారనమాట. మేము కొ దేనికో ఎళ్తా ఎళ్తున్నప్పుడు చూసి, "అమ్మ ఇది బిర్యానీ తీసుకుంటారా?" అని చెప్తే, అయ్యో దేవుడా! ఇంకే మా పాప ఆకలని అనగానే, మేము ఆకలితో ఉన్నామని తెలియగానే అసలు బిర్యానీ పె మేము అన్నం కావాలని అనుకుంటే మాకు బిర్యానీ వచ్చిందని చెప్పి చాలా చాలా సంతోషపడ్డామండి. అంటే బిర్యానీ వచ్చిందని కాదు. దేవుడు నమ్ముకున్న వాళ్ళని ఆకలితో ఉంచడు అని మీకు చెప్పడం కోసం నేను చెప్తున్నాను. దేవుడు అంతేనండి. దేవుడు కలువ చేసుకుంటే అలా ఉంటది. ఎవరో రూపంలోను ఎవరు ముక్కు మొఖం తెలియనోళ్ళు కూడా సాయం చేస్తారు. ఎందుకంటే దేవుడు డైరెక్ట్‌గా రారు. ఎవరి రూపములోనో అలా మనసు వాళ్ళకి కలిగిస్తారనమాట. ప్రేరేపణ సహాయం చేయమని. ఏ ఏ విధమైన ఎవరైనా కష్టాలు ఉన్నారో ఆదుకోమని ప్రతి విషయంలోనూ మీరు అలాగే ఉండమని చెప్తున్నాను. అదే కాకుండా నేను బైబిలు నిన్న మూడు గంటలకి వె పెడతానని లైవ్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే నేను పెట్టలేకపోయాను. అయితే ఇది పరిశుద్ధ గ్రంథం నేనైతే మొదటిసారి నేను పూర్తి చేసాను. ఇది సెకండ్. కానీ నేను ఒక్కదాన్నే పూర్తి చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పి నా సబ్స్క్రైబ్స్ అందరూ అందరికి నా మాటలు ఎవరికెవరికైతే నచ్చుతున్నాయో, నా మాటలు కాదు దేవుని మాటలు నచ్చుతున్నాయి. వాళ్ళు కూడా చదివి వాళ్ళ అవసరతలు కూడా తీర్చబడాలి. వాళ్ళకి నెమ్మది కలగాలి. వాళ్ళ ఆశలు తీరాలని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒక ఆలోచన వచ్చిందనమాట. ఇది నా ఆలోచన కాదు, దేవుడి ఆలోచన. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ మొదటి నుంచి చివరి వరకు నేను ఒక అద్భుతం చూసాను. ఈ బైబిల్ పూర్తి చేసిన తర్వాత నాకు చాన్నాళ్ళు పట్టింది. కొంచెం కొంచెం అప్పుడు నాకు అంతగా దేవుడి గురించి తెలియక నేను చాలా చాలా టైం వేస్ట్ చేశాను. అయితే ఇప్పుడు నేను పూర్తిగా బైబిలు మీకు నాతో పాటు మీకు చదవాలని అనిపిస్తే రోజుకొక అధ్యాయము, రోజుకొక అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదివిన తర్వాత మీరు అస్సలు నేను ఇంకా చెప్పలేననమాట. మీకు ఎంత సంతోషంగా ఉంటుందో. మీరు ఏదైనా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారా? కారు కొను కొనుక్కోవాలనుకుంటున్నారా? ఏదైనా జాబ్ కోసం చూస్తున్నారా? ఇంట్లో పరిస్థితులు మారాలా? మీరు ఏదనుకుంటున్నారో నాకైతే తెలీదు. మీరు అనుకునే ప్రతి సమస్య కూడా మీరు బైబిల్ చదివిన పూర్తి చేసిన తర్వాత మీరు తప్పకుండా మీరు మేలు చూస్తారు. మీరే కామెంట్ చేస్తారు.
అక్క ఆ ఆలోచన చాలా బాగుంది అని మీరే నాకు అడుగుతారు. ఇది దేవుని ఉద్దేశం. దేవుడు బైబిల్ ఎన్నిసార్లు చదివామని లెక్క అడుగుతారు. ప్రతిదీ కూడా మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నామో ఇది గమనించండి. నేను చాలాసార్లు చాలాసార్లు టైం వేస్ట్ చేశాను. ఎన్నో ఈ లోకాశల్లో నేను మునిగిపోయి ఈరోజు నేను తెలుసుకున్నాను. మీరు నాలా కాకూడదని మీకు నేను చెప్తున్నాను. రేపటి నుంచి లైవ్ వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ ఇప్పుడు లైవ్ చేస్తున్నాను కదా, ఇదే వీడియో నేను నార్మల్ వీడియోలో కూడా పెట్టాను. లైవ్లో ఎందుకో సరిగ్గా వినిపించడం లేదు. ఒకవేళ ఈ వీడియో కూడా వినిపించకపోతే సేమ్ వీడియో నేను ఫుల్ వీడియో చేసి పెడతాను. మీరు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా చాలామందికి చేరాలి. మీకు తెలుసు కదా, ఇప్పుడు క్రిస్టియన్సే కొంచెం తక్కువగా ఉన్నారు. మనం ఎవరు ఎవరి విషయంలో మనం బలహీనంగా ఉండకూడదు. మనం బలవంతులుగా ఉండాలి. ఇంకా మనలాగా ఇప్పుడు నేనున్నాను, ఇంతకు ముందు నాకు తెలియదు, ఇప్పుడు తెలుసు. అలాగే నా మనలాగా, నీలాగా, మాలాగా ఉంటారు కదా, నాలాగా మీలాగా తెలియని వాళ్ళు, వాళ్ళకి షేర్ చేస్తూ వాళ్ళు కూడా విని దేవుని తెలుసుకుంటారు. ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది సత్యమో, ఏది అసత్యమో అని తెలుసుకుంటారు కదా. అందుకే చెప్తున్నాను. లైవ్ రేపు నుంచి వస్తుంది, వినండి. ఆమేన్. Praise the Lord.